హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి బుగ్గల చేతులు ఎలా కుట్టడమో నేర్పిస్తాను. బ్లౌజ్ పొడవు తీసుకొని గల్ల తీసుకోవాలి. గల్ల తీసుకొని సంక భాగం రెండు జాయింట్ చేసి రెండు మడతలు వేసేసి కొలత పెట్టుకోవాలి. బట్ట మనకు మిగలాలి కాబట్టి రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సంక పొడవు తీసుకోవాలి. సంక పొడవు తీసుకొని గల్ల రెండించులు, భుజాలు మూడించులు, కింది గల్ల రెండున్నర తీసుకున్నానండి. ఈమె ఇది సంక ఆరించులు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ కుట్టేసుకొని వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. ఇప్పుడు వచ్చేసి డిజైన్ గీయాలి అండి. కొంచెం గల్ల లోతుగా లోపలికి తీసుకొని మళ్ళీ గల్లకు బయటికి వచ్చేటట్టు చిన్నగా స్మాల్ డిజైన్గా కుట్టానండి. ఇదండి డిజైన్. కట్ చేసుకుంటున్నాను నేను. లైక్ కొట్టండి, ఒక లైక్ కొడితే మాకు ఎంతో సంతోషం. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అలా వేసుకుంటే డిజైన్ వచ్చేసిందండి. ఇప్పుడు ముందటి పార్ట్ కట్ చేద్దాం. ముందటి పార్ట్ వేసుకొని ముందటి గల్లా ఉక్స్ పట్టితోనే తీసుకోవాలి, ఎప్పుడు కాజా పట్టితో తీసుకోకూడదు. నాలుగో ఉక్స్ పార్ట్ టిక్ మార్క్ పెట్టుకోవాలి. మొత్తం వెనుక పార్ట్ వేసుకొని ముందటి పార్ట్ కట్ చేసుకోవాలి. మొత్తం గీత చేసుకొని ముందటి పార్ట్ ఒకటి పెట్టుకోవాలి. ముందు గల్లా తీసుకోవాలి. ఇప్పుడు కొంత బ్లౌజ్ తోటి భుజం మీద పట్టుకొని కింద టక్స్ పట్టుకొని కొలత పెట్టుకోవాలి. ఇప్పుడు గీత గీసుకోవాలి రౌండ్గా.
కట్ చేస్తూ కట్ చేస్తున్నాను.
Congratulations. I love you.
చేతులు వచ్చేసి ఈ విధంగా కట్ చేశానండి. బ్లౌజ్ని కటింగ్ చేస్తున్నాను. చివరగా బ్లౌజ్ కట్ చేద్దాం. నేను.
Congratulations. I love you.